అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, బంగారం కొనేవారికి ఈ tax తీసేశారు కేంద్రం శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ 2025లో కీలక నిర్ణయం తీసుకుంది. ఆభరణాలు విడిభాగాలపై కస్టమ్స్ డ్యూటీని తగ్గిస్తూ బడ్జెట్లో ప్రకటన చేశారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఆభరణాలు, వాటి విడిభాగాలు సంబంధించిన వస్తువు కోడ్ 7113 కోసం కస్టమ్స్ టారిఫ్ను తగ్గినట్లు తెలిపారు. ప్రభుత్వం జ్యువెలరీపై కస్టమ్స్ టారిఫ్ 25%గా ఉండగా దానిని బడ్జెట్లో 20%కి తగ్గించారు. తగ్గిన టారిఫ్ రేట్లు ఫిబ్రవరి 2, 2025 నుంచి అమల్లోకి రానుంది. అయితే గత ఏడాది జూలై 2024లో ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో బంగారం దిగుమతులపై కస్టమ్స్ డ్యూటీ తగ్గింది కేంద్రం. 15% నుంచి 6%కి తగ్గించింది. దీంతో దేశీయంగా బంగారం ధరలు భారీగా దిగివచ్చాయి. ఈసారి మళ్ళీ పెంచుతారని అంతా భావించారు. కానీ అలాంటి ప్రకటన చేయలేదు. ఇప్పుడు ఆభరణాలు విడిభాగాలపై సంబంధించి కస్టమ్స్ టారిఫ్ భారీగా తగ్గించడంతో బంగారం, వజ్రాభరణాలు చౌకగా లభించనున్నాయి. కేంద్ర నిర్ణయంపై పలువురు జ్యువెలర్స్ ప్రశంసలు కురిపించారు. జ్యువెలరీ డ్యూటీని 25% నుంచి 20%కి తగ్గించడం స్వాగతించినంత నిర్ణయం. అయితే పెద్ద ఎత్తున జ్యువెలరీ వినియోగించే భారత్ వంటి దేశానికి ఇలాంటి నిర్ణయం కీలకంగా మారుతుంది. ఈ నిర్ణయం ఖచ్చితంగా డొమెస్టిక్ మార్కెట్లో డిమాండ్ను పెంచుతుంది. ముఖ్యంగా లగ్జరీ మార్కెట్లో డిమాండ్ పుంజుకుంటుంది. అలాగే ప్లాటినం వస్తువులపై కస్టమ్స్ టారిఫ్ 25% నుంచి 5%కి తగ్గించడం మరో కీలక నిర్ణయం. ఈ నిర్ణయం మొత్తం రత్నాలు, ఆభరణాలు పారిశ్రామిక ఊతం ఇస్తుంది అని Kama jewellery MD Kulin Shah economic టైమ్స్లో చెప్పారు. ఇక ఏడాదిలోనైనా తగ్గుతాయని మహిళలు భావించారు. కానీ ఒకరోజు తగ్గినా ఇంకో రోజు అమాంతం పెరుగుతాయి. ఇక నేడు పసిడి ధరలు భారీగా తగ్గాయి. ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్నటి ధరలు మీద పోల్చుకుంటే 22 క్యారెట్ల బంగారం ధర 400 తగ్గి 77,050 ఉండగా, అలాగే 24 క్యారెట్ల బంగారం ధర 440కు తగ్గి 84,050గా ఉంది. వెండి ధరలు కిలో 1,07,000గా ఉంది. అయితే నేటి బంగారం అంటే నిన్నటి బంగారం ధరలు ఇవి. హైదరాబాద్లో మట్టుకు 77,050 22 క్యారెట్ల బంగారం, 24 84,050, విజయవాడ.